ఓం నమో వెంకటేశాయ. చారిత్రకుల కాల నిర్ణయం ప్రకారం వేంగమాంబ గారు ఈశ్వరనామ సంవత్సరం కలియుగం 4918కి సరి అయిన 1817 ఏడి ఆగస్టు 7వ తేదీన మహాసమాధి అయి శ్రీ వెంకటేశ్వర ప్రభువు పాదపద్మాలలో లీనమయ్యారు. మహాసమాధి అయ్యేటప్పటికీ సహస్ర చంద్రదర్శిగా 84 సంవత్సరాలు పూర్తి అయిన పండుయోగినిగా పరిపూర్ణ దైవానుభవంతో జీవించారు. దీనిని బట్టి చారిత్రకులు తరిగొండ వెంగమాంబ గారు 1730 ఏడీకి ప్రారంభంలో జన్మించి ఉండవచ్చని నిర్ణయించారు. వేంగమాంబ గారు చాలా యోగ సాధనా రహస్యాలను తెలిపే ఉత్తమ గ్రంథాలైన అష్టాంగ యోగసారము, రాజయోగ సారములను రచించారు. రాజయోగ సారము గ్రంథంలో సాంఖ్యయోగతత్వము, శరీరంలోని సప్తయోగ చక్రాల విధులు, దశవాయువుల ప్రస్తావన, యోగనాడుల వర్ణనము, యోగ గ్రంథుల భేదనము, తారక యోగ లక్షణము, శాంభవి ముద్ర, షణ్ముఖీ ముద్ర, మూడు లక్షణములైన అంతర్లక్ష్యము, మధ్య లక్ష్యము, బాహ్య లక్ష్యము, గురుకటాక్ష మహిమ, తన గురువు సుబ్రహ్మణ్య యోగి ప్రార్థన, గురు పరంపర మొదలైన ఎన్నో వివరాలు తెలిపారు. వేంగమాంబ తత్వాలు: హఠముచే జనము రోగావళిని మృతమున్ ఓడించి ధీరుడై గెలవవచ్చు అని స్పష్టం చేసింది. పైన యోగ రహస్యాలను తెలిపే వేంగమాంబ రాజయోగ సారము కాక వేంగమాంబ తత్వాలు, కీర్తనలు 21 దాకా లభించాయి. ఆమె జీవితకాలంలో తరిగొండకు వచ్చి ఉండిన పుష్పగిరి శంకరాచార్యులకు చక్రాలను దాటి మేడ చేరుకొని అక్కడ త్రివేణి నది అయిన సుషుమ్నలో జలకమాడమని రహస్యయోగ పరిభాషలో ప్రబోధించింది వేంగమాంబ. వేంగమాంబ జీవితం అద్భుత మహిమలతో నిండి ఉన్న అనుగ్రహ నిధి. కానీ వేంగమాంబ కేవలం శ్రీనివాస ప్రభువు చేతితో వెలిగించిన దీపారాధన వంటిది. ఆమె జీవితం వల్ల మనం తెలుసుకోవలసిన పరమార్థం ఒక్కటే. వెంగమాంబ యోగిని కానీ లేక కోనేటి అన్నమాచార్యుని వంటి మహాభక్తులు కానీ మరింకెవ్వరూ కానీ అంతటి మహోన్నతులై వెలుగొందటం వారి స్వంత మహిమతో కాదు. మనం కూడా పరంజ్యోతిని కొలిచి చీకట్లను దాటి జన్మ కారణం తెలుసుకొని జన్మను చరితార్థం చేసుకుందాం.